Good morning, welcome to Power five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్. లీకేజీలపై విచారణ సిట్టింగ్ జడ్జితో జరిపించాలంటూ హైకోర్టులో అఫిడవిట్ వేస్తాం. కొత్త టీఎస్పీఎస్సీతో ఉద్యోగ నియామకాలు. కొత్త కాన్వాయ్ కొనను, సొంత కారే వాడుతున్నా. నిజాయితీ పరులైన అధికారులకే కీలక పోస్టింగ్లు. మంత్రులతో చర్చించి అన్ని శాఖలపై శ్వేతపత్రాలు. ఎంసీఆర్హెచ్ఆర్డీసీలో అతిథి భవనం. ఒక పక్క భవనం ఆవరణంలోనే అనేక భవనాలు. డిప్యూటీ సీఎం నివాసం, ప్రజావాణితో పాటు సీఎం క్యాంప్ ఆఫీస్, గెస్ట్ హౌజ్కు ఉపయోగిస్తాం. స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక భవనం. పార్లమెంట్ తరహాలో అసెంబ్లీలో సెంట్రల్ హాల్. మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుకునేలా ఏర్పాట్లు. రాయదుర్గం మెట్రో ప్లాన్ అనుకూలమైనది కాదు. అధిష్టానంతో మాట్లాడాక మంత్రివర్గ విస్తరణ. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ విద్యుత్ శాఖ కార్యదర్శిగా రిజ్వీ, ట్రాన్స్కో జెన్కో సీఎండీ బాధ్యతలు. వైద్యశాఖ ముఖ్య కార్యదర్శిగా శైలజ, హెచ్ఎండిఏ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఆమ్రపాలి, డిప్యూటీ సీఎం ఓఎన్డీ ఓఎన్డీగా కృష్ణ భాస్కర్. ఐఏఎస్ల బదిలీలు, పోస్టింగ్లు. ఈసీ వేటు వేసిన ముగ్గురికి పోస్టింగు. రియల్ ఎస్టేట్ ప్రగతికి కట్టుబడి ఉన్నాం. క్రెడాయ్ మేనేజింగ్ కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి. వంద ఎకరాల్లో కొత్త హైకోర్టు. రాజేంద్రనగర్ సమీపంలో భూ కేటాయింపు. జనవరిలో నిర్మాణానికి శంకుస్థాపన. ఏర్పాట్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. పాత భవనాన్ని ఆధునికీకరిస్తామని హామీ. సిటీ లేదా ఇతర కోర్టులకు ఇచ్చే ఛాన్స్. హైదరాబాద్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తా. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. అన్ని పార్టీల మద్దతుతో సభాపతిగా ఏకగ్రీవ ఎన్నిక ప్రకటించిన ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ. సహకరించిన పార్టీలకు ధన్యవాదాలు సీఎం రేవంత్. ప్రసాద్ కుమార్ ప్రస్థానం స్ఫూర్తిదాయకం. కేటీఆర్. ఉత్తమ్, కోమటిరెడ్డి బీజేపీ ఎమ్మెల్యేల ప్రమాణం. కేసీఆర్ మినహా సభ్యుల ప్రమాణ స్వీకారం పూర్తి. హైదరాబాద్ కృష్ణ జన్మభూమిపై శాస్త్రీయ సర్వే. ముగ్గురు అడ్వకేట్ కమిషనర్ల సమక్షంలో నిర్వహణ. అలహాబాద్ హైకోర్టు ఆదేశం. పద్దెనిమిదిన విధి విధానాల ప్రకటన. బాధ్యతలు స్వీకరించిన సీతక్క, శ్రీధర్ బాబు. మంత్రుల ఛాంబర్లో స్మిత సబర్వాల్, జయేష్ రంజన్. దద్దరిల్లిన పార్లమెంట్. భద్రత వైఫల్యంపై విపక్ష ఎంపీల తీవ్ర నిరసన. హోంమంత్రి జవాబివ్వాలని డిమాండ్. వెల్లోకి వెళ్లి నినాదం. ప్రభుత్వ తీర్మానంతో పద్నాలుగు మంది ప్రతిపక్ష ఎంపీల సస్పెన్షన్. తృణమూల్ ఎం ఎంపీ డెరెక్ ఒబ్రెయిన్పై జగదీప్ ధన్ఖడ్ ఆగ్రహం. భద్రత వైఫల్యంపై ప్రధాని మోదీ సమీక్ష. నిందితులపై ఉప ఉపతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు. వారం రోజులు పోలీస్ కస్టడీకి అప్పగింత. మణిపూర్ హింసాకాండ, నిరుద్యోగం, రైతుల సమస్యలపై నిరసన తెలిపేందుకే ఈ పని చేశామని నిందితుల వెల్లడి. ఏడుగురు లోక్సభ సిబ్బంది, ఎనిమిది మంది ఢిల్లీ పోలీసుల సస్పెన్షన్. ప్రగతి భవన్పై మాట మార్చారు. స్టడీ సర్కిల్ చేస్తామన్నారు. డిప్యూటీ సీఎం నివాసంగా మార్చేశారు. రైతు బంధు పదిహేను వేలు అన్నారు, కానీ పదివేల లెక్కనే ఇస్తున్నారు. హామీలన్నీ ఎలా అమలు చేస్తారు? సర్కారును నిలదీసిన బీజేపీ ఎమ్మెల్యేలు.
రెండో రోజు నో అపాయింట్మెంట్. టీఎస్పీఎస్సీ సభ్యులను కలవని గవర్నర్. రాజీనామాలపై కొనసాగుతున్న సస్పెన్స్. సభ్యుడు సత్యనారాయణ రాజీనామా. రేవంత్ మంచి ఫ్రెండ్, హాయ్ మల్లన్న అంటూ పలకరించారు. భూ వివాదం కేసు కక్ష సాధింపు కాదు. మాజీ మంత్రి మల్లారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. మేడ్చల్, బోయిన్పల్లి. హైకోర్టు అదనపు ఏజీగా తేరా రజనీకాంత్ రెడ్డి. ఎవరికి లాభం నష్టం ఎవరికి నష్టం? ఫార్మాసిటీ రద్దుతో స్థానికులకు, రైతుల్లో సంతోషం, రియల్టర్లలో కలకలం. బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్న వారందరికీ భారీ ఊరట. ఫార్మాసిటీ కోసం పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు ఎకరాల సేకరణకు నిర్ణయం. ఇప్పటికే పదమూడు వేల ఎకరాల భూసేకరణ, భారీగా రుణాలు. భూమి కోసం ఇప్పటికే ఐదు వందలకు పైగా కంపెనీల దరఖాస్తు. రైతుల భూములు వెనక్కి ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్. కరాచీ బేకరీ గోడౌన్లో అగ్ని ప్రమాదం. పదిహేను మంది కార్మికులకు తీవ్ర గాయాలు. వారిలో ఐదుగురి పరిస్థితి విషమం. గగన్ పహాడ్ పారిశ్రామిక వాడలో ఘటన. సీఎం దిగ్భ్రాంతి, మెరుగైన చికిత్సకు ఆదేశం. ఎంపీల సస్పెన్షన్ అప్రజాస్వామికం స్టాలిన్. చెన్నై. లోకసభలో అలజడి సృష్టించిన మనోరంజన్ ఇతర ఇంతవరకు ఓటే వేయలేదు ఓటే వేయలేదు బెంగళూరు. అధికారుల గుప్పెట్లో పాలనా పగ్గాలు. పుదుచ్చేరి సీఎం రంగస్వామి నిర్వేదం. చెన్నై. గోవా విమానాశ్రయంలో తమిళ మహిళకు చేదు అనుభవం. హిందీ నేర్చుకోవాలంటూ సీఐఎస్ఎఫ్ జవాన్ హేళన. చెన్నై. కాంగ్రెస్ విందుకు బీజేపీ ఎమ్మెల్యేలు. బెంగళూరు. డీప్ ఫేక్ వీడియోలు నమ్మి మోసపోవద్దు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి న్యూఢిల్లీ. బారెన్ బోయిమ్ అవార్డులకు ఇందిరాగాంధీ శాంతి బహుమతి. న్యూఢిల్లీ. శంషాబాద్లో నూట ఎనభై ఒక్క ఎకరాలు ప్రభుత్వానివే. హైకోర్టు స్పష్టీకరణ. ప్రైవేటు వ్యక్తి పిటిషన్ కొట్టివేత. భూముల అక్రమాలను వెలుగులోకి తెచ్చిన ఆంధ్రజ్యోతి. హైదరాబాద్ హైదరాబాద్ సిటీ. విశాఖ ఇండస్లో ప్రమాదం. దట్టంగా కమ్ముకున్న పొగలతో కలకలం. ఊపిరాడక రోగులు, సిబ్బంది విలవిల. విశాఖపట్నం. వైద్య కళాశాలల్లో ప్రమాణాలు లేవు. దేశవ్యాప్తంగా మూడు వందల నలభై తొమ్మిది మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ నోటీసులు జారీ. వాటి గుర్తింపు రద్దయ్యే ప్రమాదం. ఏడాది పాటు అడ్మిషన్లు నిలిపివేసే అవకాశం. రాష్ట్రంలో కొన్ని కళాశాలలకు శ్రీముఖాలు. హైదరాబాద్. జార్ఖండ్ సీఎం సోరెన్ను అరెస్టు చేయనున్న ఈడీ. ఆరోసారి విచారణకు రాకపోవడమే కారణం. న్యూఢిల్లీ. పాస్ ఇచ్చిన బీజేపీ ఎమ్మెల్యేలపై చర్యలు ఉండవా? నిందితులపై ఉప కేసు. న్యూఢిల్లీ. లలిత్ ఝా అరెస్ట్. న్యూఢిల్లీ. భగత్ సింగ్ ప్రభావంతో. న్యూఢిల్లీ. కాపు సమాఖ్యకు భూమిపై స్టేకు నో. ప్రతివాదుల వాదన వినకుండా నిర్మాణాలు ఆపలేమన్న హైకోర్టు. పీల్పై ప్రభుత్వం సి సీసీఎల్ఏతో పాటు ఆ సమాఖ్యకు నోటీసు. పీల్ సక్సెస్ అయితే కట్టడాలు కూలిపోతాయని వ్యాఖ్య. హైదరాబాద్. కాచిగూడ నుంచి అజంతా రాకపోకలు ఈ నెల ఇరవై నుంచి. బర్కత్పుర. ఓయూలో కంచెలు తొలగించాలి. తార్నాక.
కామ్రేడ్తో కటీఫ్. ఈసారి సింగిల్గానే పోటీకి సిద్ధమైన ఐఎన్టీయూసీ. భూపాలపల్లి. సింగరేణి ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పోరే. రెండు వేల పదిహేడులో సీపీఐకి మద్దతు ఇచ్చిన హస్తం పార్టీ. వణుకుతున్న పల్లెలు. అత్యంత కనిష్టానికి ఉష్ణోగ్రతలు. రంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో పది పాయింట్ నాలుగు, సిర్పూర్ యూలో పది పాయింట్ ఐదు, పలు జిల్లాల్లో పన్నెండుకు దిగువగానే. రాజధానిలో తీవ్ర చలిగాలులు. ఆసిఫాబాద్ జడ్పీ ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా కోనేరు. ఎమ్మెల్యేగా గెలుపొందిన కోవ లక్ష్మి రాజీనామాతో ఖాళీ. దీంతో ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన వైస్ చైర్మన్ కోనేరు. హైదరాబాద్, ఆసిఫాబాద్. గుట్టా పాలన మారేనా? టీడీపీ తరహాలో మండలి ఏర్పాటుకు సన్నాహాలు చేసిన గత ప్రభుత్వం. ఈవోగా ఐఏఎస్ అధికారి నియామకానికి యోచన. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకునేనా? తొమ్మిదేళ్లకు పైగా ఈవోగా కొనసాగుతున్న గీతారెడ్డి. యాదాద్రి. జడ్పీ చైర్పర్సన్గా ఎస్టీ మహిళను ఎన్నుకోవాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కుమరం భీం. పీయూలో డిగ్రీ ప్రశ్నపత్రం తారుమారు. మహబూబ్ నగర్. విడాకులకు రెండేళ్లు విడిగా విడిగా ఉండాల్సిన అవసరం ఏంటి? క్రైస్తవ క్రైస్తవ విడాకుల చట్టం పది ఏ క్లాజు ఒకటిపై కేంద్రానికి హైకోర్టు నోటీసులు. హైదరాబాద్. భారత్కు డాలర్ల వెల్లువ. వచ్చే ఏడాది వడ్డీ రేట్లు తగ్గుతాయని ఫెడ్ సంకేతం. వాషింగ్టన్. మార్కెట్కు ఫెడ్ బూస్ట్. సరికొత్త రికార్డు స్థాయికి సూచీలు. డెబ్బై వేల పైన సెన్సెక్స్, ఇరవై ఒక్క వేల పైన నిఫ్టీ. మూడు పాయింట్ ఎనభై మూడు లక్షల కోట్లు పెరిగిన మార్కెట్ సంపద మొత్తం మూడు వందల యాభై ఐదు లక్షల కోట్లకు చేరిక. ముంబై. సూర్య విధ్వంసం. సిరీస్ సమం. యాభై ఆరు బంతుల్లో కెప్టెన్ శతకం. కుల్దీప్ ఐదు వికెట్లు నూట ఆరు రన్స్తో దక్షిణాఫ్రికాపై భారత్ విజయం. జోహన్నెస్బర్గ్. కదం తొక్కిన బ్యాటర్లు. శుభ, జెమీమా, యక్తిక్ యాస్తికా, దీప్తి అర్ధ శతకాలు. భారత్ నాలుగు వందల పది, ఏడు వికెట్ ఇంగ్లాండ్తో ఏకైక టెస్ట్. నవీ ముంబై. ఇన్స్పెక్టర్లు పద్ధతి మార్చుకోండి. పోలీస్ వాహనంలో ముందు సీట్లో కూర్చోండి. డోరు అద్దం కిందికి దించి అందరికీ కనబడండి. పెట్రోలింగ్ సిబ్బంది వాహనాల్లోనే కూర్చోవద్దు. కిందకు దిగి పరిసరాలను క్షుణ్ణంగా చూడండి. సైబరాబాద్ సీపీ అవినాష్ మోహంతి ఆదేశాలు. ఇస్లామిక్ సదస్సుకు రెండు పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలు. హైదరాబాద్. ఫార్మాసిటీ తరలింపుపై కాంగ్రెస్ నేతల హర్షం. హైదరాబాద్. కేటీఆర్ ఆట ముగిసింది, మా ఆట మొదలైంది. నిరంజన్. హైదరాబాద్. అండర్ పాస్ బ్రిడ్జిల నిర్మాణానికి నిధులు విడుదల చేయాలి. కేంద్ర మంత్రి గడ్కరీని ఎంపీ లక్ష్మణ్ విజ్ఞప్తి. న్యూఢిల్లీ. శబరిమలలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలి. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు అయ్యప్ప ఐక్యవేదిక విజ్ఞప్తి. పంజాగుట్ట.
సీతారామ పురోగతిపై తుమ్మల అసంతృప్తి. ఐదేళ్లలో ఎలాంటి పురోగతి లేదంటూ అసహనం. సాగునీటి ప్రాజెక్టులపై మంత్రులు ఉత్తమ్, భట్టి, పొంగులేటి, కోమటిరెడ్డితో కలిసి సమీక్ష. హైదరాబాద్. హామీలు తప్పకుండా అమలు చేస్తాం. జూపల్లి, రాజేంద్రనగర్. అర్హులైన జర్నలిస్టులందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. హైదరాబాద్. మేడారం మహా జాతరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ములుగు. ఆర్టీసీ బస్సులో నేటి నుంచి జీరో టికెట్ జారీ. హైదరాబాద్. బాధ్యతలు స్వీకరించిన మంత్రులు. సచివాలయంలో గురువారం తమ ఛాంబర్లో మంత్రులుగా బాధ్యతలు స్వీకరిస్తున్న భట్టి విక్రమార్క, ఉత్తమ్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. కీలక ఫైళ్లపై తొలి సంతకం. ఆర్థిక, విద్యుత్ శాఖ బాధ్యతలు చేపట్టిన డిప్యూటీ సీఎం భట్టి. ఉత్తమ్, రాజనరసింహ, పొంగులేటి, శ్రీధర్ బాబు, సీతక్క బాధ్యతల స్వీకరణ. విద్యుత్ సబ్సిడీకి తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు విడుదల. హైదరాబాద్. మరో ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఏడు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ. ఉపాధ్యాయ పదోన్నతులు బదిలీ చేయండి. సీఎం, డిప్యూటీ సీఎంకు ఎస్టీయూ నేతల విజ్ఞప్తి. హైదరాబాద్. టైలరింగ్ సర్టిఫికేట్ పరీక్షకు దరఖాస్తులు. సూర్యనాయక్ మృతిపై సమగ్ర దర్యాప్తు జరపాలి. డీజీపీకి బీఆర్ఎస్ నేతల వినతి. హైదరాబాద్. జర్నలిస్టుల రైల్వే పాస్లను పునరుద్ధరించాలి. లోక్సభలో ప్రభుత్వాన్ని కోరిన M P Nama Nageswararao. Khammam. O B C, S C, ఎస్టీలకు న్యాయ వ్యవస్థలో ప్రాతినిధ్యం కల్పించాలి. జాతీయ S C S T gazetted officer welfare association. New Delhi. త్వరలో జేఎన్డీయూ డిజిటల్ ఇవాల్యుయేషన్ టెండర్ ఖరారు. ప్రభుత్వం మారడంతో ప్రక్రియ నిలిపివేసిన అధికారులు. హైదరాబాద్ సిటీ. ఆదిలాబాద్ రిమ్స్లో అర్ధరాత్రి కలకలం. వైద్య విద్యార్థులతో బయట వ్యక్తుల ఘర్షణ. పలువురు విద్యార్థులు, ఓ వ్యక్తికి గాయాలు. కలెక్టరేట్ ముందు వైద్య విద్యార్థుల ఆందోళన. అసిస్టెంట్ ప్రొఫెసర్ విధుల నుంచి తొలగింపు. ఆదిలాబాద్. పసుపుకు మద్దతు వచ్చేనా? అధికారంలోకి వస్తే ఆదుకుంటామని కాంగ్రెస్ హామీ. గిట్టుబాటు ధర కోసం రైతుల ఎదురుచూపు. ఏటా పెరుగుతున్న సాగు ఖర్చులు. కనీస లాభాలు రాక రైతుల ఆవేదన. వైఎస్ హయాంలో క్వింటాలుకు పదిహేడు వేల చెల్లింపు. జగిత్యాల. మిర్యాలగూడ రైస్ మిల్లులో మళ్లీ IT సోదాలు. ఐదు చోట్ల కొనసాగుతున్న తనిఖీలు. ఆర్థిక లావాదేవీల నిగ్గు తేల్చే పనిలో ఆదాయ పన్ను శాఖ. మిర్యాలగూడ. ఆర్థిక వృద్ధిలో తెలంగాణ స్పీడ్. జీఎస్డీపీ పదమూడు పాయింట్ పదమూడు లక్షల కోట్లు. దేశంలో రాష్ట్రానికి ఎనిమిదవ స్థానం. జా జాతీయ సగటు కంటే ఎక్కువ వృద్ధి రేటు. రాష్ట్రంలో తలసరి ఆదాయం మూడు మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. మూడో స్థానంలో తెలంగాణ రాష్ట్రం. రంగారెడ్డి జిల్లా టాప్, వికారాబాద్ లాస్ట్. ప్రణాళిక శాఖ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నివేదిక విడుదల. హైదరాబాద్.
వాహనం ఢీకొని చిరుత మృతి సదాశివనగర్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.